Hi friends, welcome back to my channel. ఇలా డ్రైనేజ్ అండి, terrrace garden ఉన్న వాళ్ళందరికీ, గార్డెనర్స్కి ఉండే కామన్ ప్రాబ్లం అన్నమాట ఇది. ఇలా డ్రైనేజ్లో పువ్వులు, ఆకులు, ఎండువి ఇలాంటివి రాలిపోయినవి ఇవన్నీ కూడా అడ్డంగా వచ్చేస్తాయండి. అలా రావడం వల్ల మనకి వాటర్ నిలిచిపోయి మన స్లాబ్ కూడా డ్యామేజ్ అవుతుందండి. అందుకని మనం ఏం చేయాలంటే, ఇలా ముందు అక్కడ అడ్డుపడినవి మనం చూసినప్పుడు తీసేస్తాం అనుకోండి. కాకపోతే డైలీ మనం చేయలేం కదా ఇలాగా. దీనికి ఒక సొల్యూషన్ ఉందండి. మా గ్రూప్లో రజనీ మేడం చెప్పారు, ఇదిగోండి ఇలా తీసేయచ్చు మనం. కొన్ని కొన్ని అయితే మనం తీసేస్తాం మనం చూసినప్పుడు. మనం లేనప్పుడు కూడా మనకి సేఫ్టీగా ఉండాలి అంటే ఏం చేయాలంటే అండి, ఇలా మూడు పక్కల, ఒకవైపు అయితే గోడ ఉంటుందండి, అటు మనకి పెద్దగా రావు కదా. ఇటు కుండీలు ఉన్న వైపు మాత్రం మనం ఇలా మూడు ఇటుకరాళ్ళు పెట్టేసుకున్నాం అనుకోండి అడ్డంగా ఆ డ్రైనేజ్ దగ్గర. ఆ ఇటుకరాళ్ళ కింద నుంచి వాటర్ మాత్రమే వెళ్తుంది, కానీ ఈ పువ్వులు, ఎండుటాకులు ఇలాంటివి ఏమీ కూడా డ్రైనేజ్లోకి వెళ్ళవు. దానివల్ల మనకి వాటర్ నిలిచిపోతుంది అనే ప్రాబ్లం ఉండదన్నమాట. చూసారండి, ఇది మా గ్రూప్లో రజనీ మేడం చెప్పారండి. గ్రూప్ అడ్మిన్ రజనీ గారు చెప్పారనమాట ఈ ఐడియా. చూసారా, అట్లా చేస్తే మనకి వాటర్ అంతా కూడా కిందకి డ్రైనేజ్లోకి వెళ్ళిపోతుందండి. ఈ ఇటుకరాళ్ళకి యువతల వైపే మనం పెట్టిన వైపు నుంచి కింద నుంచి వాటర్ వెళ్తే వెనక వైపు అంతా ఆకులు, ఈ పువ్వులు అవన్నీ ఉండిపోతాయి అన్నమాట. మూడు రాళ్ళు పెట్టుకుంటే చాలండి దీనికి అడ్డంగా. మీకు అందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.